ఆగస్టు 15 లోపు ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క రైతుకి ఇచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి 5.5, 6 సంవత్సరాలు అప్పుడు ఒక 20,000, ఇప్పుడు ఒక 20,000, అప్పుడు ఒక 20,000, ఇప్పుడు ఒక 20,000 టీఆర్ఎస్ ప్రభుత్వం వేసింది. వాళ్ళు వేసిన డబ్బులకు కనీసం వడ్డీ కూడా సరిపోలే. కానీ రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ ఒకటేసారి చేస్తుంది కనుక మీరు అత్యధిక ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఇక్కడ రఘువీరారెడ్డి గారిని పెద్ద మొత్తంలో గెలిపారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
దీనికి వ్యతిరేకంగానే మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇక్కడ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని చేయడం జరిగింది. మరి వారు 6 గ్యారంటీలు ఇచ్చారు. 6 గ్యారంటీలో మొట్టమొదటిసారిగా మరి మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మరి ఇక్కడి నుంచి వేములవాడ పోవాలన్నా, యాదగిరిగుట్ట పోవాలన్నా, భద్రాచలం పోవాలన్నా, ఏ గుడికి పోవాలన్నా, దర్శనానికి పోవాలన్నా, అదేవిధంగా ముస్లిమ్స్ అయితే మరి నిజాం హజరత్.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే. పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. జై.
ఎన్నికల ప్రచారం నిమిత్తం 26వ వార్డుకు రాగానే పెద్ద ఎత్తున స్వాగతం పలికిన ఈ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మొన్న కొద్ది ఓట్లతోటి కౌన్సిలర్గా ఓడిపోయి మొన్న మరి బీఆర్ఎస్లోకి పోయి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో మరి ఆయన మిత్ర బృందం అంతా కూడా కోడి కృష్ణ, శ్రీకాంత్, అలీ అందరూ కూడా పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నా. బీఆర్ఎస్ పార్టీని మనం బొందబెట్టడం జరిగింది. 10 సంవత్సరాలుగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్, అక్కడ కేసీఆర్ గారు కానీ, ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారు కానీ మనకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏం లేవు. వాళ్లకు వాళ్ళు బాగుపడ్డారు. ఈ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి తీసుకెళ్లిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కింది. జగదీశ్వర్ రెడ్డి గారు 10 సంవత్సరాలుగా మంత్రిగా, ఎమ్మెల్యేగా ఇక్కడ అధికారంలో ఉండి ఒక్క పేదవాడికైనా ఇల్లు కట్టించిండు అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. ఎక్కడ ఏ కార్యక్రమాలు తీసుకోకుండా విచ్చలవిడిగా అవినీతితోటి కోట్ల రూపాయలు సంపాదించుకున్న పరిస్థితిని మనం గమనించి గత ఎన్నికలలో బీఆర్ఎస్ను గద్దె దించి రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలలో కూడా బీజేపీ పార్టీని బొంద పెట్టాల్సిన అవసరం ఉందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. బీజేపీ నాయకులను మేము ఈరోజు అడుగుతున్నాం, 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న మోడీ గారు సూర్యాపేటకు కానీ ఈ వార్డుకు కానీ ఏం అభివృద్ధి చేసిండ్రో చెప్పాల్సిన బాధ్యత ఉందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ 10 సంవత్సరాలుగా నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశానికి అంటినాయి. గ్యాస్ సిలిండర్ ధర 1200 దాకా పోయింది. పెట్రోల్ డీజిల్ ధర 110 రూపాయలు 100 రూపాయలకు అయింది. ఆనాడు 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తాన్నాడు. ఈ రోజు వరకు కూడా ఒక్క ఉద్యోగం వచ్చిన పరిస్థితి లేదు. ఆనాడు బీజేపీ అధికారంలోకి వస్తే నల్లధనాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి దక్కిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మహిళా సంఘాలకు కోటి రూపాయల వరకు సబ్సిడీ మీద లోన్లను కూడా మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అమ్మ, మీరు ఆలోచించండి, రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి కనుక అధికారం మళ్ళీ కేంద్రంలో కూడా ఇస్తే రేపు ఇంకొక హామీ ఏదైతే మహిళలకు ప్రతి మహిళకు 2500 ఇస్తానమో ఎన్నికల తర్వాత దానిని కూడా ఇస్తామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. పేదవారికి ఇచ్చే పెన్షన్ కూడా కాంగ్రెస్ పార్టీని అండదండలు ఇవ్వాలని కూడా కోరుకుంటూ రేపు మే 13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికలలో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుందూరు రఘువీరారెడ్డి గారిని పెద్ద ఎత్తున గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వార్డు నాయకులకు.
పల్లకు కట్టినట్టే బతికి నువ్వు చూపినవే తన భవిత మేలుకు మన తల్లులు మన చెల్లెలు మహాలక్ష్ములై ఉందని కాలం ఏదైనా.